Welcome back to JKC weekend news. జిల్లా అభివృద్ధిలో కార్పొరేట్ సంస్థలను భాగస్వామ్యం చేసే ప్రయత్నంలో భాగంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కోకోకోలా కంపెనీ ప్రతినిధులతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు.
జిల్లాలోని మత్స్యకార గ్రామాలు, మారుమూల పల్లెల సమగ్ర అభివృద్ధి, యువతకు అండగా నిలిచేందుకు కార్పొరేట్ సంస్థలు ముందుకు రావాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కోరారు. ఈ మేరకు సామాజిక బాధ్యతగా సిఎస్ఆర్ నిధులను కేటాయించి వాటిని సద్వినియోగం చేయాలని కోకాకోలా సంస్థ ప్రతినిధులకు సూచించారు. కోకాకోలా సంస్థ సమాచార ప్రజా సంబంధాల విభాగం ప్రధాన అధికారి హిమాన్షు ప్రియదర్శి ఇతర ప్రతినిధులతో నగరంలో క్యాంప్ కార్యాలయంలో మంగళవారం భేటీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలోని మత్స్యకార గ్రామాల్లో వీధి దీపాలు, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు సురక్షితమైన త్రాగునీరు అందించే విధంగా ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయడంపై కేంద్ర మంత్రి పలు సూచనలు చేశారు. యువతకు నైపుణ్య శిక్షణ అందించి వెంటనే ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించేలా కృషి చేయాలని కోరారు. జిల్లా నుంచి ఏటా వేలాది మంది యువకులు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఉద్యోగ ఎంపికలకు సాధన చేస్తున్న నేపథ్యంలో షార్ట్ సర్వీస్ కమిషన్ ఉద్యోగాలకు కూడా శిక్షణ అందించాలని కోకాకోలా ప్రతినిధులను రామ్మోహన్ నాయుడు కోరారు. దీనివల్ల కేవలం కింది స్థాయి ఉద్యోగులకు మాత్రమే కాకుండా ఆఫీసర్ క్యాడర్ ఉద్యోగాలు కూడా సిక్కోలు యువత సాధించగలరన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. srikakulam జిల్లాలో క్రీడాకారులను ప్రోత్సహించేలా మెగా టోర్నమెంట్ నిర్వహించాలని సూచించారు. క్రీడాకారులకు మరింత మెరుగైన శిక్షణ, సీనియర్ కోచ్లను అందించే సంస్థ తరపున సహకారం అందించాలని కోరారు. దీనిపై సానుకూలంగా స్పందించిన కోకాకోలా ప్రతినిధులు సమగ్ర ప్రణాళికతో ముందుకు వస్తామని వివరించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లాలో శుక్రవారం పర్యటించనున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయిన సందర్భంగా ఇది మన ప్రభుత్వం కార్యక్రమాన్ని కవిటి మండలం రాజాపురంలో ప్రారంభించనున్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురువారం ఇచ్చాపురం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన నేపథ్యంలో ఇది మన ప్రభుత్వం పేరిట కవిటి మండలం రాజపురం గ్రామంలో నిర్వహించే రచ్చబండ కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. గురువారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 6 రోజుల పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రగతిని ప్రతి ఇంటికి చేరవేయడమే కార్యక్రమం ముఖ్యోద్దేశం. ఇందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని srikakulam జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో నిర్వహించేందుకు అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. కార్యక్రమ నిర్వహణకు ఒక్కరోజే గడువు ఉండటం, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యమంత్రిగా తొలిసారి చంద్రబాబు నాయుడు జిల్లాకు రావడంతో కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం ముమ్మర ఏర్పాట్లు చేస్తోంది. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి గురువారం ఉదయం 7 గంటలకు రాజపురం చేరుకున్నారు. మధ్యాహ్నం వరకు అక్కడే ఉండి ఏర్పాట్లను స్వయంగా జిల్లా ఉన్నతాధికారులతో కలిసి పర్యవేక్షిస్తున్నారు. వింధ్యగిరిలో ఏర్పాటు చేయనున్న హెలీపాడ్, రూట్ మ్యాప్, రాజపురంలో గ్రామ సభ నిర్వహించే రచ్చబండ వేదిక ఏర్పాటు, తొలుత నలుగురు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి వారితో ముచ్చటించే కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను వారు స్వయంగా పరిశీలించారు. ఎమ్మెల్యే బెందాలం అశోక్తో కలిసి స్థానిక యంత్రాంగానికి ఈ సందర్భంగా ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు. పర్యటనలో joint collector Farman Ahmed, RDO Bharat Nayak, ASP Srinivasarao, DSP Vivekananda, DRDA PD Kiran Kumar, R&B SC John Sudhakar తదితరులు ఉన్నారు.
మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. విశాఖపట్నంలోని ప్రైవేట్ ఆసుపత్రిలో అప్పల సూర్యనారాయణ బ్రెయిన్కు సంబంధించి సర్జరీ నిర్వహించారు.
మాజీ మంత్రి గుండ అప్పలసూర్యనారాయణ అస్వస్థతకు గురయ్యారు. సోమవారం ఆయనకు వాంతులు కావడంతో మంగళవారం విశాఖపట్నం హెల్త్ సిటీలో ఉన్న కేర్ ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షల అనంతరం ఆయన మెదడులో రక్తం కొన్ని చోట్ల గడ్డకట్టి ఉందని నిర్ధారించారు. ఇంజక్షన్ల ద్వారా వీటిని కరిగించడానికి ప్రయత్నించినా ఫలితం లేకపోవడంతో ఆయనకు బుధవారం సర్జరీ చేసి రక్తపు గడ్డలను తొలగించారు. ప్రస్తుతం ఆయన ఐసీయూలో ఉన్నారని, త్వరలోనే కోలుకుంటారని కుటుంబ సభ్యులు తెలిపారు.
కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలకు స్వేచ్ఛ, స్వాతంత్రం లభించాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన నేపథ్యంలో ఇచ్చాపురం నియోజకవర్గంలోని కవిటి మండలం రాజపురం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు శుక్రవారం ప్రారంభించారు. స్థానిక శాసనసభ్యులు బెందాళం అశోక్ బాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ఏవైతే హామీలు ఇచ్చామో వాటన్నింటినీ తప్పకుండా అమలు చేస్తామన్నారు. ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో ఏమి సాధించారని కొందరు విమర్శిస్తున్నారని, ఈ 100 రోజుల్లో రాష్ట్రంలో ప్రజలకు, అధికారులకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు లభించాయని వారి విమర్శలను తిప్పికొట్టారు. కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం కావటం, కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా అవకాశం లభించడం వల్ల జిల్లాలో విమానాశ్రయాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన ఉన్నట్టు వెల్లడించారు. ఈ మేరకు బాబాయ్ అచ్చెన్నాయుడు, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి టెక్కలి, పలాస, ఇచ్చాపురం పరిసర ప్రాంతాల్లో భూమిని గుర్తించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు రామ్మోహన్ నాయుడు తెలిపారు. జిల్లాకు పరిశ్రమలను తీసుకువచ్చి నిరుద్యోగ సమస్య లేకుండా చూస్తామన్నారు. పోర్టు పనులు వేగవంతంగా పూర్తి చేస్తామని, తద్వారా వేలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఆయన చెప్పారు. భోగాపురం విమానాశ్రయం ద్వారా విజయనగరం, srikakulam జిల్లా నిరుద్యోగులకు అవకాశాలు కల్పిస్తామని ఆయన చెప్పారు.
అందరం కూడా కలిసికట్టుగా వచ్చామనంటే రాజపురం గ్రామం మీద మాకున్నటువంటి నమ్మకం అటువంటిది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గతంలో ఎప్పుడు చూసుకున్నా సరే ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి, అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి కంచుకోటలాగా ఉన్నటువంటి గ్రామం మన రాజపురం గ్రామం. అది మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మీరందరూ కూడా నిరూపించారు. ఆ యొక్క నమ్మకాన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ఈ రోజు ప్రభుత్వం మీద, నాయకులుగా మా అందరి మీద ఉంది. అందుకనే అచ్చెన్నాయుడు గారికి ఎప్పుడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ నుంచి కార్యక్రమం మొదలు పెడతామనంటే మా ఈశాన్య ప్రాంతం ఇచ్చాపురం, ఇచ్చాపురంలో రాజపురం గ్రామం నుంచి ఈ యొక్క కార్యక్రమం మొదలు పెట్టాలని ఆ గొప్ప గౌరవం మన గ్రామానికి ఈ రోజు ప్రభుత్వం అందించడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను.
జిల్లాలో యువ నాయకులు, యువ అధికారులు ఉన్నారని, రాజకీయ అధికార యంత్రాంగం కలిస్తే అభివృద్ధి కనిపిస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా కార్యక్రమం ఎక్కడ నిర్వహిస్తామని ముఖ్యమంత్రి మాటకు జవాబుగా రాష్ట్రానికి, జిల్లాకు ఈశాన్యంగా ఉన్న ఇచ్చాపురం నియోజకవర్గంలో చేపడదామని ముఖ్యమంత్రి రాజపురం గ్రామాన్ని ఎంచుకున్నారని చెప్పారు. వాతావరణం అనుకూలించకపోవడంతో ఆయన రాలేకపోయారన్నారు. గత ముఖ్యమంత్రి 14 లక్షల కోట్లు అప్పులు తీసుకువచ్చి 4 లక్షల కోట్లు లబ్ధిదారులకిచ్చి 10 లక్షల కోట్లు వెనకేసుకున్నారంటూ ఆరోపించారు. ప్రభుత్వ కార్యాలయాలను చివరికి రాష్ట్ర సచివాలయం సహా అన్ని తనఖా పెట్టారన్నారు. కేవలం బటన్ నక్కడంతోటే రాష్ట్రాన్ని వెంటిలేటర్ పైకి తీసుకుపోయారన్నారు. ఏ శాఖపైన సమీక్ష చేస్తున్నా అప్పులే కనిపిస్తున్నాయని ఎద్దేవా చేశారు. అయినా భయపడే ప్రసక్తే లేదని, ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ముందుకు వెడతామని ఆయన చెప్పారు. 100 రోజుల్లో పెంచిన పింఛన్లు, ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు, అన్నా క్యాంటీన్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు వంటి ప్రజా ప్రయోజన కార్యక్రమాలు నిర్వహించామని ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు గుర్తు చేశారు. రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకం కల్పిస్తామని ఆయన తెలిపారు. వంశధార, బాహుదా నదులను అనుసంధానం చేసి ఈ ప్రాంతానికి సాగునీరు కల్పిస్తామని చెప్పారు. మైనర్ ఇరిగేషన్, జలజీవన్ మిషన్ మీద శాఖాపరమైన సమీక్ష నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. కొబ్బరి పార్కు ఏర్పాటుకు ప్రయత్నాలు మొదలయ్యాయని అచ్చెన్నాయుడు వెల్లడించారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ పంపిణీ చేపడతామని మహిళలకు చెప్పారు. 4 రోజులు ఆలస్యమైనా ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తున్నామని ఆయన స్పష్టం చేశారు.
జిల్లా యంత్రాంగం, నేను ప్రతిసారి చెప్తున్నాను, ఈ జిల్లాకి ఒక అదృష్టం కలిసి వచ్చింది. 2024-29 ఈ జిల్లాకి ఒక స్వర్ణ యుగం కాబోతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే యువ రక్తం ఈ జిల్లాలో పాలన చేస్తుంది. దీనికి మించి యువకులైనటువంటి అధికారులందరూ ఈ జిల్లాకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి రాజకీయం, అధికారం కలిసి ఈ జిల్లాని అన్ని విధాల అభివృద్ధి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
నూతన ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల పాలనకు సంబంధించి కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, మంత్రులు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే అశోక్ బాబు, శిరీషలతో కలిసి బ్రోచర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ పంచాయతీల అభివృద్ధికి 15వ ఆర్థిక సంఘం నిధులు ఇస్తున్నామని చెప్పారు. ఉద్దానం ప్రాంతంలో ఎక్కడ చూసినా కొబ్బరి, జీడి మామిడి కనిపిస్తున్నాయని, ఈ ప్రాంతం అభివృద్ధికి కోకోనట్ పార్కుతో పాటు అనుబంధ పరిశ్రమలు తీసుకువచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని, రాజపురం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం అని తెలిపారు. ఈ 100 రోజుల పాలనలో ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వివరించారు.
100 రోజుల ప్రభుత్వ పాలనలో భాగంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి హాజరైన పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష మాట్లాడుతూ గత ప్రభుత్వం విధ్వంసంతో పాలన మొదలు పెడితే ఈ ప్రభుత్వం వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెంచిన పింఛను డబ్బులు అందించి సంక్షేమ పాలనను చేపట్టిందన్నారు. మహిళా మనులకు ఇచ్చిన ప్రతి హామీని ముఖ్యమంత్రి అమలు చేస్తారని శిరీష తెలిపారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా జరిగిందని srikakulam నగరం హౌసింగ్ బోర్డ్ కాలనీలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమంలో శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
శుక్రవారం srikakulam జిల్లా పరిషత్ కార్యాలయం ఎదురుగా ఉన్న ఏపీహెచ్బి కాలనీ కార్గిల్ పార్క్ వద్ద నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో శాసనసభ్యులు మాట్లాడుతూ 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి పథంలోకి తీసుకువెళుతున్నారన్నారు. ఇది మంచి ప్రభుత్వం, ఎందుకంటే సంక్షోభములను సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటున్నారన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వివరాలు తెలియజేసే కరపత్రాల పంపిణీ, స్టిక్కర్లు అంటించే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. మాటలకే పరిమితం కాకుండా ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే దిశగా అడుగులు వేస్తూ ప్రజా సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్నామన్నారు. అందులో భాగంగా మెగా డిఎస్సితో 16,437 ఉపాధ్యాయ పోస్టుల భర్తీని చేపట్టి నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 5 రూపాయలతోనే పేదల ఆకలి తీర్చే 175 అన్నా క్యాంటీన్లను, ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పిస్తూ పింఛన్లు ఒకేసారి 1000 రూపాయలకు పెంచి 4000 ఇవ్వడం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి 7000 చొప్పున ఒకే రోజు 65.18 లక్షల మందికి ఇంటింటికి వెళ్లి 4408 కోట్లు పంపిణీ చేయటం దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర అన్నారు. అంతేకాకుండా ప్రతి నెల 1వ తారీఖునే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారని తెలిపారు. 1674.47 కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకున్నారని తెలిపారు. స్థానిక సంస్థలకు 1452 కోట్లిచ్చి పంచాయతీలకు ప్రాణం పోశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రసాద్, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన srikakulam నగర కార్పొరేషన్ కమిషనర్ గారు ప్రసాద్ గారు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు మనకి ఇచ్చాపురం రావాల్సి ఉన్నప్పటికీ వాతావరణం ఈ మనకి అనుకూలించక ఈ మళ్ళీ ప్రకాశం జిల్లా దగ్గరలో వెళ్ళిపోవడం జరిగింది. అందువల్ల ఈరోజు కార్యక్రమం మనకు నియోజకవర్గంలో ఈ జిల్లా పరిషత్ ఆపోజిట్లో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు కాలనీలో మొట్టమొదటిసారిగా పెట్టి ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. కావున సిబ్బంది కూడా అలాగే నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని 7 రోజుల పాటు జయప్రదం చేయాల్సిందిగా నేను కోరుతూ, ఇదేదో తూతూ మంత్రంగా మనం మొక్కుబడిగా ఇది చేయడం కాకుండా ప్రజలందరికీ తీసుకెళ్ళి మనం చేసినటువంటి ఈ ఘనకార్యాన్ని మనం వివరించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఎందుకంటే కిందటిసారి అప్పుడు లక్షలాది టీచర్ పోస్టులు తీసిన ముఖ్యమంత్రి గారు గత 5 సంవత్సరాల్లో మెగా డిఎస్ ఇస్తానన్న ఆ గత ముఖ్యమంత్రి దగా డిఎస్ ఒక్క టీచర్ పోస్ట్ కూడా తీయలేదు. మనం వచ్చిన వెంటనే మొదట 5 సంతకాల్లో ఒక సంతకమైనటువంటి మెగా డిఎస్ 16,437 పోస్టుల్ని.
మంచి ప్రభుత్వం ప్రజాపాలన 100 రోజుల్లోనే అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి చేకూరుస్తూ అందించిందని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు.
జిల్లా collector Swapnil Dinakar Pundkar, municipal commissioner Prasadarao అధికారులతో కలిసి శనివారం srikakulam రూరల్ మండలం మహాలక్ష్మీ నగర్ కాలనీలో పర్యటించి ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుని కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో అమలు చేసిన సంక్షేమ పథకాల కరపత్రాలు అందజేశారు. కూటమి ప్రభుత్వం సామాజిక పింఛన్లు 3,000 రూపాయల నుండి 4,000 రూపాయలకు పెంపు చేయడంతో పాటు 2024 ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ జూలై నెలలో 7,000 రూపాయలు లబ్ధిదారులకు అందించిన విషయం కలెక్టరు అక్కడి ప్రజలకు వివరించి ప్రభుత్వం అన్న క్యాంటీన్లను ప్రారంభించి బడుగు బలహీన శ్రామిక వర్గాలకు 5 రూపాయలకే అల్పాహారం, 5 రూపాయలకే భోజనం అందిస్తూ ఉందన్నారు. అలాగే పారిశుధ్యంపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని, అది అందరి బాధ్యత అని, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇంటికి వచ్చిన పారిశుధ్య కార్మికులకు అందజేయాలని ఆయన హితవు పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Swapnil Dinakar Pundkar, commissioner Prasadarao, TDP జిల్లా ఇన్ఛార్జీలు Madarapu Venkatesh, Ramana, Mahalakshmi Nagar colony ward incharge Bhaskar Rao, సచివాలయ సిబ్బంది సౌజన్య, కిరణ్, రాము, నరేంద్ర, గంగాధర్, ఈశ్వర్ కుమార్, ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
మీ వాట్సాప్లోకి నేనున్నానంటూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి తిష్టవేసింది. మీ ఆలోచనకు, ఆకాంక్షలకు, అవసరాలకు తనను వాడుకోండి అంటూ నీలిరంగు ఐకాన్ మెరుస్తూ ఆకర్షిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాట్సాప్ రూపొందించిన మెటా సంస్థ డెవలప్ చేసి మన ముందు ఉంచింది. ఈ విశేషాలు ఏంటో ఈ వారం జేకేసీ వీకెండ్ కథనంలో.
వాట్సాప్లోకి ఏఐ వచ్చేసింది. మీ ఆలోచనలు పంచుకునే భాగస్వామ్యం శరవేగంగా దూసుకు వెళుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మీ ప్రయాణం ఇక కొనసాగుతోంది. మీకు నవ్వు తెప్పించే జోక్ కావాలా? మీకు బాగా ఇష్టపడే వంటకం ఎలా చేయాలో తెలుసుకోవాలని ఉందా? ప్రపంచ చరిత్రలో ఏ విషయం పైన సమాచారం కావాలా? మీరు ఆరాధించే పాటల వెబ్ లింకులు పొందాలనుందా? ఇలా మీకు ఏ విషయంలోనైనా ఏది కావాలన్నా అందించేందుకు ఇప్పుడు మీ సెల్ ఫోన్లో నిత్యం మీరు వాడే వాట్సాప్లో మెరిసిపోయే గుర్తుతో మెటా ఏఐ అందుబాటులో ఉంది. సేవ చేసేందుకు, సమాచారం ఇచ్చేందుకు తానున్నానంటూ నిత్యం మన వాట్సాప్లో మెరుస్తూ కనిపిస్తూనే ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంప్యూటర్ రంగంలో ఎన్నో అద్భుతాలకు నాంది పలుకుతున్న వేళ, ఎన్నో రంగాల్లో దూసుకుపోతున్న పరిస్థితుల్లో మనిషి వాట్సాప్లో బందీ అయిన ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మెటా ఏఐ తన సేవలను అందించేందుకు మన వాట్సాప్లో చురుగ్గా కదులుతోంది. ప్రపంచం నలుమూలల నుంచి ప్రతి అంశాన్ని తనలో క్రోడీకరించుకున్న మెటా ఏఐ మనం అడిగే ఏ విషయాన్నైనా నిక్కచ్చి సమాచారాన్ని అందించేందుకు ప్రయత్నిస్తోంది. వ్యక్తులతో వాట్సాప్లో చాటింగ్ చేసినట్టే మెటా ఏఐతో కూడా మనం సంభాషిస్తూ మన భావాలను పంచుకుంటే స్నేహితుడు, ఆప్తుల మాదిరిగా మెటా ఏఐ స్పందిస్తోంది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఏఐ విసురుతున్న ఛాలెంజ్ల్లో భాగంగా ప్రపంచవ్యాప్తంగా దిగ్గజ IT కంపెనీలు గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్, మెటా తమ సొంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లను రూపొందించుకున్నాయి. AI, chat GPT, open AI, Gemini ఇలా పలు రూపాల్లో ఏఐను తయారు చేస్తూ టెక్నాలజీని అనుసంధానం చేసి మన రోజువారీ ప్రక్రియల్లో వాటి సహాయాన్ని పొందేలా తీర్చిదిద్దారు. అన్ని రంగాల్లోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తన ప్రభావాన్ని పెంచుకుంటోంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ రోజులో కనీసం 6 నుంచి 8 గంటలు వాట్సాప్లోనే గడుపుతున్న పరిస్థితుల్లో మెటా రూపొందించిన ఏఐ మనతో అనుసంధానించబడింది. మనతో మాట్లాడుతూ మన అవసరాలను, ఆలోచనలను, ఆకాంక్షలను తెలుసుకుంటూ మనకు కావలసిన సమాచారాన్ని అందిస్తూ ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఏఐ ఇంకెంతగా మన జీవనంలో చొచ్చుకుపోతుందో భవిష్యత్తులో తెలియనుంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని సక్రమ రీతిలో వాడుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతో ప్రయోజనం ఉందని నిపుణులు చెబుతున్నారు. అయితే అన్నింటికీ దాని మీదే ఆధారపడటం అలవాటైతే మనిషిలో సృజనాత్మకత తగ్గిపోతుందనే వాదన ఉంది. ఏది ఏమైనా సెల్ ఫోన్కు బానిసైన మనిషి బలహీనతలను అధిగమిస్తూ టెక్నాలజీని చక్కగా వాడుకుంటే ఏఐతో ఎంతో లాభం ఉంటుంది. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
ఈ జేకేసీ వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.